చాలాకాలం గ్యాప్ తర్వాత నాగచైతన్య నటిస్తోన్న సినిమా తండేల్. చందూ మొండేటి దర్శకత్వం వహిస్తోన్న పాన్ ఇండియా ప్రాజెక్టులో న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి నటిస్తోంది. లవ్ స్టోరీ వంటి సూపర్ హిట్ తర్వాత మరోసారి ఈ క్రేజీ జోడీ జతకట్టింది. దీంతో తండేల్ సినిమాపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. విరాట పర్వ మూవీ తర్వాత చాలా కాలం గ్యాప్ ఇచ్చిన సాయి పల్లవి మరోసారి చైతూ సినిమాకు ఓకే చెప్పడంతో తండేల్ మూవీపై క్రేజ్ ఏర్పడింది. మత్స్యకారుల జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ చందూ మొండేటి. ఈ మూవీ గురించి నిత్యం ఏదో ఒక వార్త ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. తాజాగా ఈ సినిమాపై మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఇందులో లవ్ స్టోరీతో పాటు అంతకు మించి దేశభక్తి పెంచే సన్నివేశాలు ఉంటాయని అంటున్నారు. అలాగే గూస్ బంప్స్ తెప్పించే యాక్షన్ సీన్స్ ఉంటాయన్న టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా వర్షంలో వచ్చే ఫైట్ సీన్స్ సినిమాకే హైలైట్ కానున్నాయని, ఈ సన్నివేశంలో ఇదివరకు ఎన్నడూ చూడని చైతూ కనిపించనున్నాడని అంటున్నారు. ఈ ఫైట్ సీన్స్ వచ్చినప్పుడు అరుపులు, విజిల్స్తో థియేటర్లు దద్దరిల్లడం ఖాయమన్న టాక్ వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు తండేల్ సినిమాపై మరింత హైప్ ఏర్పడింది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటికే లొకేషన్స్ నుంచి రిలీజైన ఫొటోస్ ఆకట్టుకుంటున్నాయి. ఇందులో చైతు మాస్ రగ్డ్ లుక్ లో కనిపించనుండగా సాయి పల్లవి పల్లెటూరి అమ్మాయిగా కనిపించనుంది. ఇదివరకు విడుదలైన టీజర్ చూస్తుంటే మరోసారి సాయి పల్లవి చైతు జోడీ సూపర్ హిట్ అందుకోనుందని తెలుస్తోంది.